Guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. So ఇది వచ్చేసిందా మన రూపేష్ గాడి పెళ్లి గోలలో ఒక పార్ట్ అనమాట. సో ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, ఫస్ట్ మేము పసుపు దంచి పెళ్లి కొడుకుని చేసాం కదా అమ్మవారికి పూజ చేసి. సో ఇప్పుడు వచ్చేసి ఆడబిడ్డలంతా, అంటే మా అత్తగారికి ఆడబిడ్డ వరుస అయ్యే వాళ్ళంతా ఒడిబియ్యం పెడుతున్నారంట. సో ఇప్పుడు వచ్చేసి బ్రాహ్మిన్ లేడీకి ఫస్ట్ అయితే ఒడిబియ్యం కడతారంట. సో అలా బ్రాహ్మిన్ లేడీకి ఒడిబియ్యం కట్టిన తర్వాత ఇంటి ఆడపడుచు అయినటువంటి మా అత్త వాళ్ళ ఆడబిడ్డకి ఒడిబియ్యం కట్టారనమాట. ఇంకా తర్వాత వరుసగా ఒక 8 మెంబర్స్ వరకు ఆడపడుచులు ఉన్నారు. సో అందరికీ ఒడిబియ్యం కడుతున్నారనమాట. సో నేను పసుపు కుంకుమ ఇస్తున్నాను, ఇంకా మా అత్తయ్య వచ్చేసి చీరలు ఇస్తున్నారనమాట. సో ఇలా చీరలు ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళి శారీ చేంజ్ చేసుకొస్తారు. సో శారీ చేంజ్ చేసుకొచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఇంకా ఒడిబియ్యం అనేది కడతారనమాట. సో అందరికీ ఆల్మోస్ట్ ఒక 20 to 25 members వరకు ఒడిబియ్యం అనేది కడుతున్నారు. సో ఇంకా అందరికీ శారీస్ అనేది ఫస్ట్ కూర్చోబెట్టి మర్యాదగా పసుపు కుంకుమ అవి తాంబూలం అవి ఇచ్చి ఇంకా శారీ అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళి శారీ చేంజ్ చేసుకొస్తారనమాట. శారీ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు పెట్టినటువంటి శారీలో ఒడిబియ్యం అనేది పెడతారనమాట. సో ఆ ఒడిబియ్యం ఎలా పెడతారు ఏంటి అనేది కూడా నేను ఇవాళ చూపిస్తాను మీకు. సో ఇంత హడావిడిలో ఇవన్నీ చేయాలంటే చాలా గందరగోళంగా ఉంటుంది. సో వీటికి ఒక ఫార్మాలిటీ అంటూ ఉంటుంది కదా, సో ఇట్లా ఆచారం ప్రకారం చెయ్యాలి అన్నట్టు. సో ఇంకా పెళ్ళిలో ఎలాగో పెళ్లి కూతురికి ఒడిబియ్యం పెడతారు. సో అంతకుముందే ఇంకా ఆడపడుచులందరికీ ఒడిబియ్యం పెట్టాలని ఆంటీ ఫిక్స్ అయ్యారంట. సో ఇంకా అందుకని చెప్పేసి అందరికీ ఒడిబియ్యం అనేది కడుతున్నారనమాట. లైక్ ఫస్ట్ వచ్చేసిందా వాళ్ళు కట్టుకొచ్చినటువంటి శారీలో ఇంకా పసుపు కుంకుమ అనేది 3 టైమ్స్ అంతా వడ్డిస్తారనమాట ముత్తైదులంతా కలిసి. ఇంకా వడ్డించిన తర్వాత అక్షతలు, తర్వాత ఫ్లవర్స్ అన్నీ పెడతారు. పెట్టి ఇంకా బియ్యము, తాంబూలము, కొబ్బరి చిప్పలు, చవాకు, ఇంకా గాజులు, నల్ల గాజులు వస్తాయి కదా, ఇంకా ఏవేవో అనమాట. లైక్ ఒడి బియ్యానికి కావాల్సినటువంటి ఇవన్నీ, కోంబ్, ఇంకా చాలా బియ్యము, బెల్లము, తర్వాత స్నాక్స్ అనమాట. ఏంటది మన మురుకులు, పప్పిల్లలు, ఇంకా ఇది కంపల్సరీ అనమాట చిక్కీ. సో ఇలా వీళ్ళందరికీ ఇప్పుడు మా అత్తగారికి వీళ్ళంతా ఆడపడుచులు అవుతారనమాట. సో వీళ్ళందరికీ ఇప్పుడు వడిబియ్యాలు పెడుతున్నారు. సో వడిబియ్యం పెట్టే ముందు ఫస్ట్ పసుపు కుంకుమతోటి కాళ్ళు చేతులకి పసుపు కుంకుమ రాస్తారు. రాసిన తర్వాత వాళ్ళు ఒడి పట్టిన తర్వాత ఒడిలో ఫస్ట్ పసుపు కుంకుమ నింపుతారనమాట. పసుపు కుంకుమ, ఫ్లవర్స్, అక్షంతలు నింపి తర్వాత ఇలా కొబ్బరి చిప్పలు, ఇంకా కవర్లో ఉన్నటువంటి సామాన్లు అవన్నీ ఫస్ట్ ఒడిలో నింపుతారనమాట. బ్లౌజ్ పీస్ ఇంకా నింపిన తర్వాత 3 సార్లు బియ్యం అలా పోస్తారు. అండ్ రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ముగ్గురు ముత్తైదులు పట్టుకొని పోస్తారనమాట. ఇంకా రిమైనింగ్ వాళ్ళు కూడా 3 సార్లు అలా పోస్తారు. ఇలా పోసిన తర్వాత ఆ పోసిన మొత్తం బియ్యాన్ని మళ్ళీ వాళ్ళు ప్లేట్లోకి తీసుకుంటారనమాట. అలా 3 టైమ్స్ తీసుకుంటారు. సో ఇలా మళ్ళీ ఇలా చేసిన తర్వాత కొంచెం బియ్యం అయితే తీసుకుంటారనమాట. పూర్తిగా ఎంప్టీ చేయకూడదు ప్లేట్ అని చెప్పేసి కొంచెం లైట్గా బియ్యం తీసుకొని అయితే వీళ్ళు దేవుడి దగ్గర పెట్టుకుంటారు. ఇంకా ఎవరైతే ఒడి బియ్యం కట్టుకుంటారో వాళ్ళైతే ఇంటికి వెళ్ళి ఇంట్లో 4 మూలల ఈ బియ్యాన్ని అయితే చల్లాలన్నమాట. చల్లుకొని శుక్రవారం మంగళవారం కాకుండా రిమైనింగ్ డేస్లో ఈ బియ్యంని వండుకొని తింటారు, లేదు నైవేద్యంగా పెట్టుకుంటారనమాట. సో వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. సేమ్ యాజ్ అందరికీ ఇదే విధంగా ప్రొసీజర్ అనేది చేశారనమాట. అసలు ఎంత పేషియన్సీ ఉండాలో, అసలు పెళ్ళి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అంటారు చూడు, సేమ్ సిచ్యువేషన్ మాకు దూరం నుంచి చూస్తుంటేనే ఇట్లా ఉంది. నేనైతే అస్సలు ఏం చేయలేను అనమాట ఇవన్నీ. సో ఇంకా వాళ్ళకి ఓపిక ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. 1 or 2 మెంబర్స్కి చేయాలంటేనే చాలా అలసిపోతాము. ఆర్ 1 or 2 programmes చేయడానికే చాలా టైర్డ్ అయిపోయి ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్. చూసిన మాకే అలుపు వచ్చిందనమాట. లైక్ ఇంకా ఇంట్లో డెకరేషన్లు, ఇంకా వచ్చిన వాళ్ళ రిలేటివ్స్ని పట్టించుకోవడాలు, పలకరించడాలు, ఇంకా వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్స్ చేయడాలు, ఇంకా ఫుడ్, ఇంకా వీళ్ళకి ఫంక్షన్కి కావాల్సిన సామాన్లు అరేంజ్ చేసుకోవడాలు, వాళ్ళ బట్టలు స్టిచ్చింగ్, ఇంకా వాళ్ళకి కావాల్సిన ఆర్నమెంట్స్, ఇవన్నీ అరేంజ్ చేసుకోవడానికి అసలు ఎంత టైం పడుతుందో కదా. మేబీ సరిగ్గా నిద్ర ఉండదు, అసలు రెస్ట్లెస్ అయిపోయి అదొక రకంగా అయిపోతారు అనమాట, పేషెంట్స్ అయిపోతారు లైక్. సో నాకైతే ఇవన్నీ చూడడానికే కొంచెం టఫెస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా చేసే వాళ్ళకి ఎలా ఉంటుందో ఏమో తెలీదు. సో ఇంకా వీళ్ళంతా అక్క చెల్లెళ్ళు, ఇంకా నేనైతే కోడలను అవుతాను. సో మాకంతా మీన చౌల్ట్రీలో కళ్యాణ మండపంలోనే కడతారనమాట. ఎందుకంటే ఆడపడుచులకు మాత్రమే ఒడిబియ్యం అనేది పెడతారు. సో ఇంకా మాకు కూడా పెట్టాలని ఫిక్స్ అయ్యారు కాబట్టి ఇంట్లో అత్తగారింట్లో మేము ఒడిబియ్యం కట్టుకురాకూడదు అనమాట. కాబట్టి మాకు పెట్టట్లేదు, మాకు అంతా కళ్యాణ మండపంలో పెడతారనమాట. ఇంకా మా అత్త వాళ్ళంతా కూర్చొని స్నాక్స్ తింటున్నారు. సో వీళ్ళకి వచ్చేసి ఫస్ట్ ఒడిబియ్యం కట్టేటప్పుడు పాలు అరటిపండు ఇస్తారు. అవి తిన్న తర్వాత తాంబూలం ఇస్తారనమాట. సో ఆ తాంబూలాన్ని వీళ్ళు తింటున్నారనమాట. ఆ తాంబూలం వేసుకున్న తర్వాత మాత్రమే వడిబియ్యం అనేది కడతారనమాట. ఇవన్నీ కట్టేసిన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వడపప్పు, పానకం, లైక్ జ్యూస్ ఇలా ఇస్తారనమాట. సో ఇలా సక్సెస్ఫుల్గా సుమా ఆంటీ అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నారనమాట, అన్ని ఫంక్షన్స్ అంతా. ఎందుకంటే దగ్గరుండి చూస్తే అర్థమవుతుంది అనమాట సిచ్యువేషన్. సో ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేయాలంటే చాలా డిఫికల్టీ టాస్క్. నాకైతే అసలు చూడ్డానికే చాలా చాలా భయంగా అనిపిస్తుంది, ఇవన్నీ మనం చేయగలుగుతామా అని. లైక్ కూర్చొని అదే పనిగా సపరేట్ చేసుకొని, అంటే ముందు నుంచే టైం ఉంది కాబట్టి ముందు నుంచే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ వాళ్ళు చేసేసుకున్నారు. సో ఇప్పుడు కొంచెం ఈజీ టాస్క్ అయిందనమాట. అప్పటికప్పుడే చేయాలంటే ఇవన్నీ చాలా కష్టమైనటువంటి పనులు. ముందే ప్యాక్ చేసి పెట్టేసుకున్నారు ఎవరెవరివి ఏంటి అని. సో ముందుగా వాళ్ళందరికీ శారీస్ ఇచ్చేసారు, లైక్ క్యాటరింగ్ గర్ల్స్ లాగా అందరికీ ఒకే type of saris. So sorry, ఎందుకంటే అది మళ్ళీ వాళ్ళకి మంచి కలర్ వచ్చింది, వీళ్ళకి మంచి కలర్ వచ్చింది అనకుండా అందరికీ ఒకటే కలర్ ఒకే మోడల్ ఉన్నట్టుంటుంది కదా అని తీసారనమాట. మేమంతా కమెంట్ చేస్తూ ఉంటాము, మా అత్తగారులు ఎప్పుడు తీసుకున్నా ఒకే టైప్ ఆఫ్ శారీస్ తీసుకొని క్యాటరింగ్ గర్ల్స్ క్యాటరింగ్ గర్ల్స్ అని చెప్పేసి కమెంట్ చేస్తూ ఉంటాం అనమాట. లైక్ అలాగే ఇప్పుడు నేను కూడా కమెంట్ చేస్తున్నాను. సో మా అత్త వాళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అటువంటి పట్టింపులు ఏమి ఉండవు కాబట్టి నేను చాలా కామెడీగా జోగియల్గా ఉంటాను అనమాట వాళ్ళతోటి. సో ఇవాళ వీడియో అయితే ఇదే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. And till then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. మీ చిన్న లైక్ నాకు మంచిగా సపోర్టింగ్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఫర్దర్గా మంచి మంచి వ్లాగ్స్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. So don't forget to like my video and subscribe my channel and right సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. Bye bye.